Hi friends, సుబానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 13/3/2024 మార్చి, ఈరోజు బుధవారం. ఈరోజు మనం చెప్పుకునే మార్కెట్ hubli. హుబ్లీమార్కెట్లో కూడా చాలా వరకు నాకే చెప్పాలనిపించట్లేదు, కానీ మీకు మార్కెట్ విషయాలు తెలియజేయాలి కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా. ఈరోజు అయితే అక్కడికి 30,000 బస్తాలు రావడం జరిగింది. 30,000 బస్తాలు వస్తే కూడా పెద్దగా అంటే అక్కడ మహా అంటే 40,000 అంతే, అంతకంటే ఎక్కువ రావు మామూలుగా అయితే. అక్కడ వచ్చిన సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి మన ఛానల్ అంటే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. లైక్ చేస్తే చాలామంది రైతులకు ఇంకా తెలియని వాళ్ళకు కూడా చూస్తారు, ఎందుకంటే ఈ రేట్లు ఎలా నడుస్తున్నాయని చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు వస్తుంది. మీరు డైలీ మన వీడియోలు ఇంకా ఏమైనా డైలీ మనం రకరకాల వీడియోలు చెప్తూ ఉంటాం కాబట్టి ఏ వీడియో ఏ విధంగా వస్తుందో తెలియదు కాబట్టి ఆ వీడియోలు మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు షేర్ చేస్తే, ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా అసలు ఆడ ఏం జరుగుతుందో కూడా మీరు షేర్ చేయడం వల్ల వెంటనే తెలిసిపోద్ది మీకు తెలిసిన వాళ్ళకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీరు కామెంట్ చేయడం వల్ల నేను కూడా ఓహో ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనే విషయాలు కూడా నేను కూడా తెలుసుకుంటాను. ఏదైనా ఎంత చెప్తున్నా సరే మన దగ్గర అవగాహన లేకపోవడం, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. మీరు చెప్పడం వల్ల నేను కొంచెం అలర్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీరు కామెంట్ చేయడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కంటెంట్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు అయితే 30,000 బస్తాలు రావడం జరిగింది. 30,000 బస్తాలు వస్తే ఈరోజు డబ్బీ బ్యాడ్కి అయితే మాత్రం ఫ్రెండ్స్ 18,000 కానించి 34,000 అంట. 18,000 అనేది లోయెస్ట్ ప్రైస్ చూసుకోండి. డబ్బీ బ్యాడి 18,000 అనేది లోయెస్ట్ ప్రైస్. మీడియం రకాలు వచ్చేసరికి 22 కానించి 27,000 మీడియం బెస్ట్ రకాలు. అంటే సూపర్ బెస్ట్ రకాలు వచ్చేసరికి 30,000, 27,000 కానించి. 30,000 కానించి 34,000 డీలక్స్ రకాలు. సూపర్ డీలక్స్ రకాలు వచ్చేసరికి 34,000 హైయెస్ట్ ఇంకా రేట్ అది. ఇంకా మనం డబ్బీ బ్యాడిగి చూసుకుంటే ఆ విధంగా ఉంటే అసలు రైతులు ఇప్పుడు బాధపడడానికి చాలా వరకు రీజన్ ఉంది. కానీ మనము తగలబెట్టాల్సింది నాయకులను, కొట్టాల్సింది నాయకులను, మన ఆస్తిని సగం వాడుకునేది వాళ్ళు. ఎందుకంటే ఎక్స్పోర్ట్ చేయాల్సింది వాళ్ళు. ఇప్పుడు ఎక్కడైనా సరే ఏ గవర్నమెంట్ ఉన్నా సరే మనం ఖండించాల్సింది వాళ్ళను. మన ఆస్తిని మనం తగలబెట్టుకోవడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటూ ఏముండవు. ధర్నా చేద్దాం, వాళ్ళనే కొట్టాలి, నాకు తెలిసి వాళ్ళ కార్లు పగలగొట్టాలి, అప్పుడు మనకు ప్రయోజనాలు వస్తాయి. కడ్డీ బ్యాడి చూసుకుంటే ఫ్రెండ్స్ మరీ ఘోరంగా 10,000. 10,000 అనేది చెప్పడానికి కూడా చాలా వరకు ఇబ్బందిగా ఉన్నా సరే విస్తీర్ణము ఎక్కువ వేసిన వల్ల వచ్చిందా, పోయిన సంవత్సరం స్టాక్ ఉండడం వల్ల వచ్చిందా, ఈ సంవత్సరం అదే గనక కాలువలకు నీళ్లు వదిలి సరైన వర్షాలు పడి సరైన మందులు అంటే నల్లి అటువంటి సమస్యలు వచ్చినప్పుడు అవి తట్టుకొని గిన కాసింటే ఇంకా ఏ విధమైన పరిస్థితి ఉండేదో అని నాకు అనిపిస్తూ ఉంది ఇప్పటికి కూడా. చాలా వరకు రైతు నెక్స్ట్ దేని మీదకి వెళ్ళిపోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఏది రేటు ఉంది, ఏది రేటు లేదు కూడా అర్థం కాకుండా పోతుంది. కడ్డీ బ్యాడీ చూసుకుంటే 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైజు 23,000. ఫ్రెండ్స్, మళ్ళీ మన వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మధ్యలో hubli మార్కెట్లో జరిగిన ఈ టెండర్ ఫారం వచ్చిన తర్వాత బస్తాల మీద రాసిన మొత్తం వీడియో అనేది వస్తుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే అది ఎక్కడో ఒక మధ్యలో ఒక చోట వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు అక్కడ జరిగే సిచ్యువేషన్ కూడా మనం నెక్స్ట్ బ్యాడీ మార్కెట్లో కూడా ఖచ్చితంగా వీడియో చేయాలనే ఉద్దేశంతో ఉన్న ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్
పోవాలి మనకి అది.
సపోర్ట్ చేయండి. కడ్డీ బ్యాడీ అయితే మాత్రం 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే, లోయెస్ట్ పిక్కలు అటువంటి రకాలన్నీ కూడా 10,000 కానించి 13,000, 13,000 కానించి బెస్ట్ రకాలు వచ్చేసరికి 13,000 కానించి 17,000, 17,000 కానించి డీలక్స్ అంటే బెస్ట్ రకాలు అంటే సూపర్ బెస్ట్ 17,000 కానించి 20,000, 20,000 కానించి 23,000 డీలక్స్ క్వాలిటీ. 2043 అయితే ఫ్రెండ్స్ 8,000 కానించి 15,000. 2043 8,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 15,000 అనేది హైయెస్ట్ ప్రైజు. చూసుకోండి మార్కెట్ అనేది ఏ విధంగా ఉందో మీకు కూడా విషయం అనేది అర్థమవుతుంది. 2043 చెప్పడానికే చాలా బాధగా ఉంది. 8,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 15,000 అనేది హైయెస్ట్. నేను చెప్పేది hubli మార్కెట్. ఈరోజు అయితే 2043 ఆ విధంగా నడిచింది. అక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది. 5531 అయితే లోయెస్ట్ ప్రైజ్ 7,000, హైయెస్ట్ ప్రైస్ 13,000. 13,000 అనేది ఎక్కడో చోట వేశారంట. ఎక్కువ శాతం అయితే మాత్రం 12,000, 12,500 వేసారంట. 5531 చాలా వరకు ఘోరంగా ఉంది మార్కెట్, చెప్పుకోవడానికి కూడా చాలా వరకు ఘోరంగా ఉంది మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. సూపర్ 10లో అయితే మాత్రం 7,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు 12,000. తాళ్ళు అయితే మాత్రం 5,000 కానించి 7,000, 5,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 7,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఈ విధంగా ఉంది మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం hubli మార్కెట్లో ప్రతి ఒక్కటి డబ్బీ చూసుకున్నా చాలా వరకు లోయెస్ట్ ప్రైజ్లోనే ఉంది, 18,000 కానించి 34,000. ఇంకా మనము కడ్డీ బ్యాడీ చూసుకుంటే చాలా వరకు మనం చెప్పడానికి నాకే ఇంట్రెస్ట్ రావట్లేదు. 10,000 కానించి 23,000.
8,000 కానించి 15,000 2043. 5531 చూసుకుంటే 7,000 కానించి 12,500, 13,000. సూపర్ 10లు అయితే కనుక 7,000 కానించి 13,000. ఇంకా తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 7,000. మార్కెట్ అయితే మాత్రం పూర్తి కొలాప్స్ అయింది. పోయిన సంవత్సరం సరుకులు ఉండడమా, ఈ సంవత్సరం ఎక్కువ పండడమా, ఎక్కువ విస్తీర్ణం వేయడమా, లేకపోతే ఎక్స్పోర్ట్ లేకపోవడమా, ఎలక్షన్ల ప్రభావమా, డబ్బు ముందే కొనిపెట్టుకోవడం వల్ల ఆగిపోవడమా, లేకపోతే పోయిన సంవత్సరం తగిలిన దెబ్బల, రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి. రకరకాల పద్ధతుల ద్వారా అయితే మాత్రం రైతు అయితే మాత్రం చాలా వరకు అయితే దెబ్బతినడని అయితే నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎలక్షన్ల తర్వాత పెరుగుద్దేమో అనే ఆలోచనతో ఉన్నాను నేనైతే కూడా. ప్రజెంట్ అయితే రంజాన్ మాసం కూడా ప్రారంభమైంది కాబట్టి కొంచెం ముస్లిమ్స్ కూడా బిజినెస్కు చాలా వరకు దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే 11 నెలలు ఎటు తిరిగినా ఒక నెల అయినా కానీ భక్తితో ఉండాలనే ఉద్దేశంతో చాలామంది వ్యాపారస్తులు అయితే మాత్రం వ్యాపారం అయితే చేయరని అయితే నేనైతే భావిస్తున్నాను. నాకు తెలిసిన సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి
వెళ్ళండి, ఇక్కడ చూసుకోండి. ఈడు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర మాట్లాడతాం మేము. మళ్ళీ ఈడు పడుకోమని తర్వాత ప్రయత్నం మాడుతాం.
నమస్తే.
బాಣ నಮ್ಗ ఇಲ್ಲಿಂದ ಐತೆ ಒಂದೇದೊಂದ. వీడు బీడి పాటిల్ అంటే మీకు ఎవరు కావాలని కూడా వీడిది ఒకటి వీడియో తీసుకుంటే చాలు. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఏమన్నా.
ఇది వనపడరే.